Welcome to Star T V Telugu. కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు జన్మదినోత్సవం పురస్కరించుకుని స్థానిక పంతొమ్మిదవ వార్డు భాగ్యలక్ష్మిపేటలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గొర్రెల శ్రీధర్ ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెం గౌతమి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సహకారంతో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వల్వల బాబ్జీ, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి భోగిరెడ్డి ఆదిలక్ష్మి విచ్చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు చేతుల మీదుగా కింజరపు రామ్మోహన్ నాయుడు పుట్టినరోజు పురస్కరించుకుని కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్న వయసులోనే కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఎంతో సమర్థవంతంగా ఆ శాఖను నిర్వహిస్తున్నారని, ఆయన ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నామని తెలిపారు. అదేవిధంగా పేదవారికి ఉపయోగపడేలా మెడికల్ క్యాంపును నిర్వహించిన గౌతమి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్లను అభినందించారు. అదేవిధంగా ఈ క్యాంపుకు సహాయ సహకారాలు అందించిన గొర్రెల శ్రీధర్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులు పంపిణీ చేశారు.
Happy birthday Rammohan Naidu.
Rammohan Naidu గారు మీ పుట్టినరోజు చేసింది శ్రీధర్ గారు చూస్తూ
పౌరయాన మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన మన రాష్ట్రంలో పుట్టడం అనేది గొప్ప విషయంగా మనం భావించాలి. వాళ్ళ భారతదేశంలో రామ్మోహన్ నాయుడు ఇంకా చూస్తున్నారంటే పార్లమెంట్ లో మాట్లాడినప్పుడు ఉన్న సభ్యులంతా కూడా ఈయన ఎవరో ఇంత బాగా మాట్లాడుతున్నాడు అనే విధంగా మన తెలుగుదేశంగా ఉన్నట్టు మనం గర్వపడాలి. ఆయన భవిష్యత్తులో మరిన్ని పుట్టినరోజులు చేసుకుని మరింత ఉన్నతమైన పదవులు ఉండాలని, ఆంధ్ర రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలి, భారతదేశంలోనే ఆయన యొక్క శాఖ ఆయన న్యాయం చేస్తాడు అనేది చాలా మంది అనుభవించి చెప్పే విషయం. ఏదో గిట్టనోళ్ళు కొంతమంది మాట్లాడినప్పుడు కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అభివృద్ధి చేసి నిజాయితీగా పనిచేసి అంత ధైర్యంగా మాట్లాడి సబ్జెక్ట్ ఉండి అన్ని భాషలు మాట్లాడగలిగినటువంటి వ్యక్తి రామ్మోహన్ నాయుడు గారు. సబ్జెక్ట్ మాట్లాడితే ఆయన అవగాహనతో మాట్లాడేటువంటి వ్యక్తి అయినా అలాంటి వ్యక్తులకి మరింత రాజకీయ భవిష్యత్తు ఉంటేనే ప్రజలకు మంచి జరుగుతుందని మనం మనందరం కూడా భావించి ఆయనకి మరింత ఆరోగ్యాన్ని ఇవ్వాలని భగవంతుడు కోరుకుందాం. రాబోయే రోజుల్లో మరింత మంచి భవిష్యత్తుని, రాజకీయ భవిష్యత్తుని కూడా ఇవ్వాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన తమ్ముడు గొర్రె శ్రీధర్ గారు ఈ కార్యక్రమాన్ని ఆ కుటుంబ సభ్యులంటే మరి ఆయన కానీ తండ్రి గారు ఎర్రన్నాయుడు గారి యొక్క ఎప్పుడు తాడేపూడి పరిచయం చేసిన వ్యక్తి గొర్రెల శ్రీధర్ అంటే ఆయన చాలా మంది తెలియదు. ఎందుకంటే మరి చాలా మంది ఉన్నప్పుడు కూడా ఒక రిలేషన్ మెయింటైన్ చేసి ఆయన అవసరమైతే రామ్మోహన్ నాయుడు గారు గుడి కూడా తీసుకొచ్చి మాట్లాడదామని అన్నారు. అదేవిధంగా తాడేపూడి విమానాశ్రయం దానికి కూడా ఆయన సహకారం అందిస్తానని చెప్పడం జరిగింది. ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆలస్యం అవుతుంది తప్ప శాంక్షన్ అవడం అనేది జరిగింది. మరి దానికి మరి శ్రీధర్ తమ్ముడు కూడా మాట్లాడాడు. అందరూ కలిసి మొత్తం ఏదో రకంగా విమానాశ్రయం తీసుకురావాలనేది ఆకాంక్ష.
భాగ్యలక్ష్మిపేటలో గౌతమి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో మరి అలాగే ఆ డాక్టర్స్ అందరి సౌజన్యంతో ఈవేళ పెద్ద ఎత్తున ఇక్కడ మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఆర్థోపెడిక్ కానీ, జనరల్ మెడిసిన్ కానీ, అలాగే చిన్నపిల్లలకి సంబంధించిన డాక్టర్స్ కానీ మొత్తం మీద ఒక ఇరవై ఐదు వందలు ఖరీదు చేసే మరి ఇక్కడ ఆ ఇరవై ఐదు వందలు ఖరీదు చేసే డిఎన్బి టెస్టులు అన్నీ కూడా ఇక్కడ చేయబడుతున్నాయి. ముఖ్యంగా ఈవేళ కింజరపు రామ్మోహన్ నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా వారికి తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ
ఏదైతే గౌతమి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు ఇక్కడ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా యువకులు, పిల్లలు, స్త్రీలకు సంబంధించిన వారు, అలాగే జనరల్ మెడిసిన్ అందరూ కూడా ఈరోజు అందుబాటులో ఉండడం, సుమారుగా రెండు వేల ఐదు వందల రూపాయల టెస్ట్ ని ఈ గౌతమి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇక్కడ ఉచితంగా మందులు కూడా ఇవ్వడం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మరి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుంటూ ఈ ప్రాంతంలో భాగ్యలక్ష్మిపేటలో ఉన్న ప్రాంతంలో ఉన్న సోదర సోదరీమణులందరికీ కూడా మెరుగైన వైద్యాన్ని మన ప్రాంతానికి తీసుకొచ్చి అందించే విషయంలో మరి ముఖ్య పాత్ర పోషించిన గౌతమి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి డాక్టర్లకు అలాగే వారి సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.